హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకు ఈసారి సంక్రాంతి పండుగ అనేది కీడు వచ్చింది కాబట్టి ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు కొడుకులున్నా లేదా ముగ్గురు కొడుకులున్న వారి దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేసుకొని ఒక 5 రకాల గాజులు తీసుకొని ఆ గాజులు వేసుకోవడం వల్ల కొంతవరకు కీడు అనేది పోతుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరించారు. ఈ పరిష్కారం నుంచి బయటపడడానికి ఖచ్చితంగా ప్రతి తల్లి ఈ పరిహారం చేయడం చాలా అవసరము. మనకు సంక్రాంతి పండగ ప్రతిసారి ఏదో ఒక దోషము ఎవరి మీదనైనా దేని మీదైనా వస్తుంది కదా. ఈసారి ఒక్క కొడుకున్న వారి మీద వచ్చింది కాబట్టి కంపల్సరిగా ఈ పరిష్కారం చేయండి. సంక్రాంతి పండగ అనగానే మనకు రంగవల్లికలు, గొబ్బెమ్మలు, హరిదాసులు, సంక్రాంతి పిండి వంటలు, మనకు పతంగిలు చిన్నపిల్లలు, తర్వాత మనకు కోడి పందాలు ఇలాంటి చాలా ఉంటాయి. ఒక్క కొడుకున్న వారికి మనకు దోషం పోవడానికి మనకు 5 రకాల గాజులు వేసుకోమని చెప్పారు కదా. అవి ఎలాంటి రకాలు వేసుకోవాలి, ఆ గాజులు వేసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంచుకొని అవి వాటిని ఏం చేయాలనేది మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా చూడండి, మనకు ఆకుపచ్చ గాజులు. ఈ ఆకుపచ్చ గాజులు అంటేనే శక్తికి చాలా ఇష్టం అండి. మనకు పెళ్ళిళ్ళైనా లేదంటే చిన్న చిన్న మనకు ఫంక్షన్లకు ఈ ఆకుపచ్చ గాజులు ఎక్కువ వేస్తుంటాం కదా. వీటికి మనకు బంగారు గాజులు కూడా సైడ్కి ఇలా వేసుకోవచ్చు. మనకు సింగిల్గా ఏ బంగారు గాజు అనేది వేసుకోకూడదు, వాటికి కలిపి కంపల్సరిగా మట్టి గాజులు అనేది వేసుకోవాలి. పసుపు రంగు గాజులు ఇవి మాత్రం శుభానికి సంకేతం అండి. ప్రతి ఒక్క స్త్రీ దీన్ని కంపల్సరిగా వేసుకోవాలి. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆడవారికి గాజులు అనేవి స్త్రీల సౌభాగ్యాన్ని సూచిస్తాయి కదా. కాబట్టి ఈ పసుపు రంగు గాజులు కూడా మంచిది వేసుకోవడం వల్ల. నెక్స్ట్ ఎరుపు రంగు గాజులు, ఇవి లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమట. మనకు లక్ష్మీ మనకైనా పూజలు చేసుకున్నా ఏదైనా వ్రతాలు చేసుకున్నా కంపల్సరిగా మనకు రెడ్ గాజులని పెడుతుంటాం కదా. వరలక్ష్మి పూజలైనా లేకుంటే వైభవ లక్ష్మి పూజలు చేసుకున్నప్పుడు ఎరుపు రంగు గాజులను పెడుతుంటాం కదా. వాటికి ప్లెయిన్గా మనకు సింగిల్ ప్లెయిన్గా వేసుకోవడం కంటే ఇలా మనకు సైడ్కు బంగారు గాజులు వేసుకున్నా కూడా చాలా మంచిదండి. మనకు ఎన్ని బంగారు గాజులు ఉన్నా matti gaajulu తప్పనిసరిగా వేసుకోవాలి. ఆడవారికి ఐదో తనాన్ని గుర్తు ఈ మట్టి గాజులు అనేది. మనకు చూడండి, ఆడపిల్ల పుట్టినప్పుడు కూడా మనకు గాజులు అనేది వేస్తుంటారు కదా. మనకు నల్ల గాజులు పుట్టినప్పుడు, ఎందుకంటే అది నల్ల గాజులు అనేది ఆడపిల్ల పుట్టినప్పుడు దిష్టి తగలకుండా ఆ గాజులను వేస్తారు. మనకు చిన్నప్పటి నుండే గాజులు అనేది ఉంది కదా, కంపల్సరిగా ఈ గాజులు అనేది వేసుకోండి. అవి ఎలా వేసుకోవాలో చూడండి. ఫస్ట్ మనకు కుంకుమ బొట్టు పెట్టేసుకొని 5 రకాల గాజులు ఉన్నాయి కదా, 5 రకాల గాజులను సెట్ చేసుకోండి. మధ్యలో మధ్యలో మీకు బంగారు గాజులు ఉన్నా లేదంటే సైడ్ బ్యాంగిల్స్ ఇలా ఉన్నా కూడా అలా మధ్యలో సైడ్కు కలుపుకొని గాజులు రెండు రెండు గాజులు తీసుకొని ఇలా వేసుకోండి.
ఇలా 5 రకాల గాజుల డబ్బులను వసూలు చేసుకొని కొని వేసుకోవడం వల్ల ఒక్క కొడుకున్న వారికి కొంతవరకు దోషం పోతుందని పండితులు చెప్పారు కదా. కాబట్టి కంపల్సరిగా వేసుకోండి. మరి ఇవి వేసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంచుకోవాలి, తీసిన తర్వాత వీటిని మళ్ళీ వాడుకోవచ్చా అనే సందేహం కూడా రావచ్చు కదా. అలాంటప్పుడు మనము వేసుకున్నాక పండగ వరకు ఉంచుకోండి. అంటే మనకు భోగి సంక్రాంతి పండగ వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత కనుమ పండుగ వస్తుంది కదా అండి. ఆ కనుమ పండుగ రోజు ఏం చేస్తారంటే మీరు బంగారు గాజులు అనేది సైడ్కు వేసుకున్నారనుకోండి, ఆ గాజులను తీసి పక్కన పెట్టేసుకోండి. సైడ్గా వేసుకున్న బ్యాంగిల్స్ కూడా ఉంటే వాటిని తీసి పక్కన పెట్టేసుకొని మనకు ఓన్లీ ఏంటంటే matti gaajulu, మనకు మట్టి గాజుల మీదనే వచ్చింది దోషం కాబట్టి ఓన్లీ ఆ మట్టి గాజులను తీసుకొని మనకు పారే నీటిలోనైనా లేదంటే ఏదైనా చెట్టు క్రిందనైనా పెట్టేస్తే ఆ దోషం అనేది పోతుందని పండితులు చెప్పారు కదా. కాబట్టి ఇలా పరిష్కారం చేయండి, దోషం అనేది పోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.